హాయ్ అండి, welcome to Saisiricooking_vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇంట్లో ఉన్నటువంటి కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ వీటితోనే సన్న కారపూసని యాడ్ చేసుకుని మనం మసాలా చేసుకుందామండి. చాలా ఈజీ ప్రాసెస్. అంటే మనం ఏం ప్రిజర్వేటివ్స్ ఏమి వేయం, అప్పటికప్పుడు రెడీ చేసి పెడితే పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది కదా. అంటే కొత్తిమీర, పచ్చి ఉల్లిపాయ, టమాటా, కొంచెం నిమ్మరసం ఇవి కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. కలుపుకునే విధానం ఇప్పుడు చూద్దాం. ఈ కారపూస వచ్చేసి ఇంట్లో చేసింది కదండి, బయట నుంచి తీసుకొచ్చింది. కొంచెం క్రిస్పీగా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఈ కొత్తిమీర, టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ క్లీన్ చేసి సన్నగా ముక్కలు తరిగేసుకుని ఇది కూడా ఇట్లా ప్లేట్లో రెడీ చేశానండి. టమాటా ముక్కలు మాత్రం బాగా సన్నగా తరుక్కుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అక్కడక్కడ పుల్ల పుల్లగా తగులుతూ. అలాగే ఉల్లిపాయ, కొత్తిమీరను కూడా సన్నగా తరిగితే మనకి పంటికి ఒక ఆకున్న ఉలుతున్న ఫీలింగ్ లేకుండా ఉంటుంది. నిమ్మకాయ మాత్రం ఈ చెక్క సరిపోతుందండి మనకి. ఇది ఇద్దరికి వస్తుంది అనమాట మసాలా. కొంచెం ఇంట్రెస్ట్గా తింటున్నాం అనుకుంటే ఇంకొంచెం చేసుకోవచ్చు. పల్లీలు కొన్ని మాత్రం వేయించుతున్నానండి. ఇది కొంచెం ఆయిల్ వేసి ఇది ఎక్స్ట్రా కోసం, ఎక్స్ట్రా మనం బయట తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలా ఉండటం కోసం అనమాట. ఇప్పుడు వన్ బై వన్ అన్నీ వేసేద్దాము. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే మా బాబు ప్రిపేర్ చేశాడండి దీన్ని. అంటే అంత వెనకాల కట్ చేసి ఇవ్వటం నేను చేస్తే అంతా మా బాబు చేశాడనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అప్పుడప్పుడు చేస్తూ ఉంటాము. సరే, ఒక ఛానల్ అయిపోయింది వీడియోని అప్లోడ్ చేయక అని ఈ వీడియోతో మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ, టమాటా వేసేసి కొంచెం పైనుంచి కిందకి వేళ్లతో కలిపితే సరిపోతుంది. టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్టు, ఇది ఇక్కడ కొంచెం కారం, ఇది మామూలు కూరలో కారమేనండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాము సరిపోతుందని. ఈ ప్లేస్లో కొంతమంది ఏంటంటే చాట్ మసాలా కూడా వేస్తారు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేయాలని నిర్ణయించుకున్నాం కాబట్టి ఇలాగనమాట. ఉప్పు, కారం కొంచెం ముక్కలన్నిటికీ పట్టేలాగా వేసేసి ఆ తర్వాత ఈ సన్న కారపూసను కూడా వేసేద్దాం. ఇలా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటే ఇంట్లో చేసుకుని తిన్న ఫీలింగ్ మనకే ఉంటుంది, పిల్లలకు కూడా ఉంటుంది కదండి. అందుకని ఇట్లా రెడీ చేశాను అనమాట. మీరు కనుక ఎప్పుడైనా ట్రై చేసినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కారపూస ప్లేస్లో మనం సన్న బూందీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. అంటే కారపు బూందీ అంటాం కదా, ఆ కార బూందీ వేసుకుని ఇలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ ఫైనల్గా కొత్తిమీర వేసేసామంటే ఇంకా మనం బయట నుంచి తెచ్చుకున్నటువంటి చూడటానికి ఆ ఫీల్ వస్తుంది అనమాట. టమాటాలో ఉన్నటువంటి ఆ పులుపు ఉల్లిపాయకి పట్టుకుని బాగుంటుంది. బ్యాలెన్స్ చేయడం కోసం నిమ్మరసం అనమాట. నిమ్మరసం వేస్తేనే ఫైనల్గా టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎక్కడ గింజలు మాత్రం పడనివ్వకుండా చూసుకోండి చాలు. మనకి ఇంకా మసాలా అనేది ప్రిపేర్ అయిపోయిందండి. మనం ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ గిన్నె నిండా చేసినట్లయితే నలుగురికి సరిపోద్ది. ఇప్పుడు జస్ట్ ఒకసారి కొంచెం ఉంది కారపూస, దానికి తగినట్లుగా ఇలా చేసాం అనమాట. వీడియో ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ చేయటం మర్చిపోవద్దండి. వీడియోని లైక్ చేసి ఇంకా మీకు ఎలాంటి వంటలు కావాలి అనేది ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తారని భావిస్తున్నాను. Thank you. మరొక మంచి వీడియోతో కలుద్దాం.